హాయ్ నమస్తే అందరికీ. వాటి వీడియో వచ్చేసి మా చిన్న గార్డెన్తో చూపిస్తాను. అందులో లిల్లీ ఫ్లవర్స్ చూడండి, చూస్తున్నారు కదా, చాలా బాగా విరగబూసేసింది. అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకు ఇది సింగిల్ పెటల్, ఇది డబుల్ పెటల్ కూడా ఉంటుంది ముద్ద లిల్లీ. ఇది వచ్చి నర్సరీ నుంచి ఒక మొక్క తెచ్చుకుంటే చాలండి, ఇందులో నుంచి మనకు బోలెడన్ని మొక్కలు అయితే వస్తాయి, లెక్కలేనన్ని మొక్కలు. ఈ ఈ మొక్కని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా మనము ఈ ఫ్లవర్స్ని అయితే పిలుస్తారనమాట. లిల్లీ ఫ్లవర్సు, సంపంగ లిల్లీ, rajinigandha అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. ఇలా చిన్న దుంపలు అనేది ఉంటాయన్నమాట. ఇలా దుంపలు, ఇలా దుంప మనం ఒకటి తెచ్చి నర్సరీ నుంచి తెచ్చుకున్న చాలు, చక్కగా నాటేసుకున్నామంటే ఇది సో మనకు పాట్ సైజ్ వచ్చి సుమారుగా మనకు టెన్ టు ట్వెల్వ్ ఇంచెస్ అనేది ఉండాలి, బాగా వెడల్పు ఉండాలి. దుంపకి దుంపకి స్పేస్ అనేది వదిలి మనము నాటుకోవాలన్నమాట. అలా నాటుకునే దానివల్ల అది రూట్స్ అంతా ఉంటాయి కదండి, రూట్స్ అంతా బాగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. స్ప్రెడ్ అయ్యి అందులో నుంచి మనకు ఇలాంటి బల్బ్స్ అనేది తయారవుతాయి. చూడండి, అది పెద్ద బల్బ్ అనేది, దాని పక్కన చిన్న చిన్న బల్బ్స్ అనేది స్టార్ట్ అయ్యింది చూడండి. ఆ పెద్ద బల్బ్ అది మీకు చూపించడానికి నేను ఇలా తీసి చూ ఇలా మట్టిలో నుండి తీసి మీకు చూపించడానికి నేను ఇలా తీసాను. మనం ఎంత స్పేస్ ఇస్తే అంత బాగా రూట్స్ స్ప్రెడ్ అయ్యి అందులో నుంచి బల్బ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా దీనికి సంబంధించి సాయిల్ మిక్స్ అనేది బాగా తడిగా ఉండాలి, కానీ నీరు నిలువ ఉండకూడదు. అలాంటి ఆయిల్ మిక్స్ అనేది ప్రొవైడ్ చేయాలి. నీళ్ళు నిలువ పెడితే ఆ బల్బ్ అనేది కూడా కుళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి నీళ్ళు నిలువ ఉండకూడదు, కానీ తడి ఉండాలి. ఎప్పుడు ఏమాత్రం వాటరింగ్ ఎక్కువైనా తక్కువైనా కూడా ఫ్లవరింగ్ అనేది ఇవ్వదు. మనం రెగ్యులర్గా సెట్ చేసుకొని వాటరింగ్ అనేది ఇవ్వాలి. ఆగస్ట్, సెప్టెంబర్, నవంబర్లో అయితే మనకు ఫ్లవరింగ్ అనేది బాగా స్టార్ట్ అవుతుందన్నమాట. మనం సన్లైట్ అనేది ఎయిట్ టు నైన్ అవర్స్ చక్కగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ మనకు ఎక్కువగా వా సన్లైట్ లేకపోయినా కూడా ఫ్లవరింగ్ అనేది చక్కగా రాదన్నమాట. ఇంకా సాయిల్ మిక్సింగ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వరి కంపోస్ట్ కానీ, కౌ కంపోస్ట్, పశువుల ఎరువు, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇసుక, వేపపిండి చక్కగా కలిపేసుకొని పాట్లో పెట్టేసుకొని, ఇంకా ఆ బల్బ్ అనేది ఉంటుంది కదా, ఆ బల్బు దాని హైట్ని బట్టి ఆ టూ ఇంచెస్ ఉందనుకోండి బల్బ్ అనేది, ఫోర్ ఇంచెస్లోగా మనం లోపల భూమిలో లోపల పాత పెట్టుకోవాలి. అప్పుడు చక్కగా అనేది వస్తుందన్నమాట. ఇంకా మనము కోకోఫీటు అది మాత్రం కొంచెము అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే కోకోఫీట్ వేయడం వల్ల మనకు ఫంగస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఫంగస్ ఒక్కసారి వస్తుందంటే మనకు అది ఫంగస్ తగ్గించుకోవడానికి చాలా కష్టపడాలి కదా, అందుకే కొంచెం అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నర్సరీ నుంచి మనము ఆ బల్బ్ అనేది ఆ మొక్క అనేది తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నాక మనము పాట్లో పెట్టేసుకొని మార్నింగ్ ఒక టూ త్రీ డేస్ మాత్రము మార్నింగ్ సన్లైట్కి మాత్రం పెట్టుకోండి.
ఒక టూ త్రీ డేస్. ఆ తర్వాత కంప్లీట్ కం సన్లైట్కి ఉంచేసేయండి. అప్పుడు మొక్క అడ్జస్ట్ అయిపోతుంది. ఆ సీజన్లో అయితే సమ్మర్ సీజను, వింటర్ సీజన్లో అయితే డైలీ వాటరింగ్ ఇచ్చుకోండి. ఇంకా రైనీ సీజన్లో మాత్రమే మనం కొంచెం కేరింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది నిలిచిపోతుంది. ఆ వాటర్ నిలిచిపోవడం వల్ల ఆ బల్బ్స్ అనేవి కుళ్ళిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇంకా నెక్స్ట్ మనకి కాడలు ఉంటాయి కదా, ఫ్లవరింగ్ అంతా అయిపోయినాక అవి బాగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసినాక మళ్ళీ మనకు సైడు మళ్ళీ ఆ కాడలు అనేది స్టార్ట్ అవుతుంది. మనము అవి కాడలు ఫ్లవరింగ్ అంతా అయిపోయినాక నీట్గా కట్ చేసి ఆకులు కూడా కట్ చేసుకుంటేనే మనకు నీట్గా మళ్ళీ వస్తుంది. మళ్ళీ రీపాట్ కూడా చేసుకోవాలి. ఫ్లవరింగ్ అయిపోతుంది కదా, సీజన్ అనేది అయిపోయినప్పుడు అదంతా రీపాట్ చేసుకోవాలి. అవన్నీ తీసేసి మొక్క లోపల కింద బల్బ్స్ అనేవి సైడ్స్ అన్నీ వచ్చేసి ఉంటాయి. అవన్నీ తీసి సపరేట్ సపరేట్ కొద్ది కొద్దిగా స్పేస్ వదిలేసి పాతి పెట్టుకున్నామంటే చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. మనం అలాగే వచ్చేసి అలాగే ఉంచేసినాం అనుకోండి వస్తుంది, బాగానే వస్తుంది, కానీ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రాదనమాట. అందుకనేసి అది ఫ్లవరింగ్ అంతా అయిపోయినాక, సీజన్ అయిపోయినాక చక్కగా రీపాట్ చేసుకున్నామంటే చాలా బాగా మొక్కలు అనేది గ్రోత్ అనేది బాగుంటుంది, ఫ్లవరింగ్ అనేది కూడా బాగా వస్తుంది అనమాట నెక్స్ట్ సీజన్కి. ఇంకా మనకు ఇందులో డబుల్ పెటల్ అని ఉంటుంది కదా, ఆ డబుల్ పెటలు నాకు ఇంకా రాలేదు, అది అటుపక్క ఉంది. ఈ సింగిల్ పెటల్ మాత్రం కొంచెం ఫాస్ట్గా ఫ్లవరింగ్ అనేది వచ్చేసింది. ఇది మనం ఎక్కువగా మేలో కానీ తెచ్చుకొని పెట్టుకున్నామంటే మనకు ఆగస్ట్ సెప్టెంబర్లో రెండు నెలలకంతా మనకు మొక్క అనేది ఇలా మొగ్గ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఫ్లవరింగ్ అంతా అయిపోయినాక మనకు ఆ స్టిక్ లాగా ఉంటుంది కదా కాడ, చూడండి, ఇది కట్ చేసేవాలి. కట్ చేసేస్తేనే మనకు మళ్ళా సైడ్ అనేది అలా కాడ వస్తుందన్నమాట, మొగ్గ ఫ్లవరింగ్ ఇచ్చేదానికి. ఇలా పొడవుగా కర మనకు కాడలు అనేది వచ్చేస్తుంది కదా, ఇక మనకు గాలికి విడి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదైనా ఏదైనా సరే పక్కలో కర్ర మొక్క సపోర్ట్ ఇవ్వండి. దీనికి ఆకు బాగా వచ్చేస్తుందంటే చక్కగా కట్ చేసుకోండి, అప్పుడు మొగ్గ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేకుంటే బలమంతా ఆకులే వచ్చేస్తుంది, ఆ బ ఆ బలమంతా ఆకులకే వచ్చేస్తుంది. నీడలో ఉంటే మాత్రము ఆకులు బాగా వస్తాయి కానీ ఫ్లవరింగ్ అనేది రాదు. సన్లైట్ బాగుండేలా చూసుకోండి. ఇంకా కుండీ సైజు కూడా బాగా వెడల్పుగా ఉండేలాగా చూసుకోండి. ప్లేస్ ఉంటే ఇలా భూమిలో పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇంకా మనకు ఈ ఫ్లవర్స్ అంతా కూడా పర్ఫ్యూమ్కి బాగా యూజ్ చేస్తారు, పూలమాలలకు కానీ. ఇంకా డబుల్ పెటల్ ఫ్లవర్ బుక్కీస్కి అయితే యూజ్ చేస్తారు ఈ డబుల్ పెటల్ ఫ్లవరు. ఇంకా ఫెర్టిలైజర్స్ మనము లిక్విడ్ రూపంలో బనానా ఫీల్స్, పొటాటో ఫీల్స్ మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఫెర్టిలైజరు, రైస్ వాటర్ మాత్రము ఎటు రైస్ వాష్ చేస్తాం కాబట్టి ఆ వాటర్ వేస్ట్ చేయకుండా మీరు ఇలా మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా బాగా మొక్కల గ్రోత్ అనేది వస్తుంది. కిచెన్ వేస్టేజ్ అంతా ఉంటుంది కదా, అది కూడా ఫెర్టిలైజర్ రూపంలో మనము మొక్కలకి ఇస్తూ ఉంటే చాలా బాగా గ్రోత్ అనేది ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.